హాయ్ కన్నయ్య, ఏం చేస్తున్నావు?
ఇదిగో మీ అమ్మ మీ డాడీ నీళ్ళు పోసుకోలేరని చెప్పి అదిగో పంపు సెట్.
చూడండి, మా నాన్న మా అమ్మ మోకాలు నొప్పులు కదా, రోజు బకెట్తో నీళ్ళు తెచ్చి దీన్ని నింపుకోలేరని చెప్పేసి మా తమ్ముడు ప్లాన్ ఇచ్చినాడు. మా బావగారు అమలు చేస్తున్నారు. వాటర్ కనిపిస్తున్నాయి, కనిపించట్లే కన్నయ్య? చూడండి కనిపిస్తున్నాయి కదా వాటరు. ఇలా అయితే సెట్ చేసినాడు అనమాట మా బావ. మా బావ వస్తే ఇంటికి మా అమ్మ వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ అయితే చేస్తాడండి. నేను అల్లుడిని అల్లుని దర్పం చూపించాలి, కాళ్ళ మీద కాలేసుకొని కూర్చోవాలని అని అనుకోడు మా ఆయన. నాకు నచ్చేది అదే మా ఆయనలో. పెద్ద మా ఇంట్లో అందరికీ కూడా గొప్ప విషయం అనమాట, కొడుకులాగానే. ఇది కనెక్షన్ అయితే ఇట్లా ఇచ్చినాడు, దానికి జాయింట్ చేసినాడు. దానికి జాయింట్ చేసి ఇక్కడ నుంచి టడా ఇక్కడ చూడండి ఇట్లా అనమాట. మా ఇంట్లో మళ్ళీ కొడుకు అనమాట మా ఆయన. మా అమ్మ వాళ్ళు అందుకే అనేది పెళ్ళైన కొత్తలోనే అన్నారు అనుకోండి, మా ఆయన గురించి ఏం తెలియకముందే కొడుకు అన్నారు. కానీ కొడుకు అన్న పదానికి న్యాయం చేస్తున్నాడు. ఆ పొట్టని లోపలికి లాగుతా ఉన్నాడు. అది పోతుందా చెప్పండి? పోదు కదా.
చూడు ఎంత స్లిమ్గా ఉన్నాను.
నేను వచ్చినా కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా సన్నగవుతాడు. ఇంకా నేను ఊరు నుంచి ఇక్కడికి వచ్చినా ఇంకా ఏం ఫీల్ అవుతున్నావు, దాని గురించి ఏమైనా చెప్దాం అనుకుంటున్నావు మా వాళ్ళకు?
అన్నీ బాధలే. ఏం తినాలా?
ఏం తినాలి ఫ్రెండ్స్, మా ఆయన నల్లగా అయిపోతాడు ఇంకా కొంచెం పాపం ఎండలకి. చూడండి వాటర్ మొత్తం లాగేస్తుంది పై. నాకైతే కొత్తనే అండి, మీకు ఏమనిపిస్తుందో. కొత్త బిచ్చగాడు పొద్దుగడ లెక్క మా బావ ఆనందపడుతున్నావు నువ్వు తిక్కలానా. కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు అని అయితే అన్నాడు. అది కొన్నాడు వాటర్ అయితే బకెట్ వాటర్ మండిపోయింది అనమాట. టింగ్ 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 అంటా ఉంది.
ఇంకా అప్పు కింద పడిపోతాయి. నిండింది అది.
ఇంకా ఆపేయాలంట అండి నేను. మా ఆయన నాకే చెప్తాడు పనులన్నీ, నాకే చెప్తాడు. బంద్ చేసిన మొత్తానికైతే మా ఆయన వర్క్ పని అయితే చేసినాడు. ఎంతైనా మా బావ గ్రేట్ అండి అసలు. అన్ని పనులు చేస్తాడు, హెల్ప్. అన్ని పనులు అంటే ఇంట్లో పనులు కాదు, ఎన్ని కరెంటు పనులు, ఏదన్నా ఫ్యాన్ చెడిపోయినా, కూలర్ ఏదైనా చెడిపోయినా, ప్రాబ్లం వచ్చినా ఇటువంటి వాటికి చిన్న చిన్న చిట్కాలు కనిపెడతాడు అనమాట. చిన్న చిన్న వైర్లు ఉంటే జాయింట్ చేసేసి వర్క్ అయితే కంప్లీట్ చేసేస్తాడు. ఓకే మరి
వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి ఇట్లా పెట్టుకోవచ్చు.
తీసి అట్లా పక్కన పెట్టేసుకోవచ్చు అంట. వాళ్ళ మామనే రోజు రోజు నీళ్ళు పోసేదానికి, లేదంటే వాళ్ళ అత్త పోయాలి మా బయటికి వెళ్తే వాళ్ళ మామ వాళ్ళు కష్టపడకూడదని వాళ్ళ కోసం అంతే.
కష్టపడకూడదు కాదు, ఎత్తుకోలేరు కదా పెద్దోళ్ళు.
పైకి ఎత్తలేరు, ఇద్దరికి బ్యాక్ పెయిన్ ఉందండి, అందుకని చెప్పేసి ఇట్లయితే చేసినాం అనమాట. ఓకే మరి బాయ్ కన్నయ్య, బాయ్ చెప్పు మా ఫ్రెండ్స్ అందరికీ.
బాయ్. వాటర్ మిగిలిన మళ్ళీ ఎక్కియచ్చు.
బాయ్ అంట. వాటర్ మిగిలిన మళ్ళీ ఎక్కిస్తాడంట. తిరిగి తిరిగి ఎండకి చాలా నల్లగా నల్లగా అయిపోయినాడు మా ఆయన. జర్నీ చేసి కాళ్ళు అయితే చూడండి వాపులు వచ్చినాయి ఇద్దరికైతే, మాకు ఇద్దరికి కాళ్ళు వాసినాయి జర్నీకి.
నువ్వు ఏదన్నా మాట్లాడు, నా గ్లామర్ గురించి మాట్లాడు.
కన్నయ్య నేను ఎప్పుడు అట్లా కన్నయ్య నల్లగానే ఉండాలా.
పా మా అమ్మ కూడా వస్తుంది.
మా ఫ్రెండ్ కూడా మమత కూడా అనిందనమాట, ఏంటి నల్లగా ఉన్నాడని అంటున్నావు మా అన్నని అనేసి. జస్ట్ జోక్ అన్నాను. చూడండి సౌండ్ ఎట్లా పెట్టినాడో అది. బాయ్ అండి. చపాతీ చేస్తున్నా ఫ్రెండ్స్ నేను, పెరుగు పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్ అన్నట్టు చపాతీ చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. దీన్ని ఏమంటారు అంటే, మేము మా అమ్మ తలంబ్రాల పల్లెం అంటది, మా బావ డీసు అంటాడు, డీసు డీసు అంటాడు దీన్ని. నేనేమంటా తెలుసా, పెద్ద బొచ్చ అంటదాన్ని.
దాని పేరు నాకు తెలియదు అనడానికి.
నూనె పోయి.
అవును, నూనె వేయాలి ఫ్రెండ్స్. మా వేరే వాళ్ళు చెప్పినారు నూనె ఫస్ట్ ఒకసారి కాల్చినాక పోయండి, ఏంది మీరు ఫస్ట్ స్టార్టింగ్ పచ్చి మీద నూనె పోస్తున్నారా అన్నారు. మా వాళ్ళు చెప్పినట్టు పోయాలన్నా, వాళ్ళు చెప్పినట్టు వినాలమ్మా మనము.
అట్నే పోయి. సర్లే. ట్రై చేచ్చే తప్పేముంది.
ఏ చూడండి మా అమ్మ
కొద్దిగా పోయి, కొద్దిగా పోయి, కొద్దిగా.
జస్ట్ ఊరికి అట్లా వస్తున్నది. మొత్తానికైతే మా ఇంట్లో చపాతి మా అమ్మ చేయించింది ఫ్రెండ్స్. నేను వస్తే మా అమ్మకి చపాతి కావాల్సిందే. ఇంకా చపాతి మా అమ్మకి భలే ఇష్టము, బాగా తింటది. బట్ చేసుకోలేదు, నడుములు నొప్పి కదా, కలుపుకోవాలంటే పిండి ఇట్లా ఇట్లా గట్టిగా రాలి కదా, నడుములు ఊగుతాయి అనమాట. ఇంకా బెల్ట్ వేసుకుంటే ఆ బెల్ట్ అయితే భయంకరం అండి, భలే పెయిన్ వస్తుంది, ఇక్కడంతా ఒత్తుకొని పోతుంది ఆ బెల్ట్ వేసుకుంటే మా అమ్మ. అందుకని చపాతీ చేయడమే మానేసింది. జొన్న రొట్టె మా అమ్మకి ఈజీ అంట, సింపుల్గా చేసుకుంటుంది జొన్న రొట్టె అయితే.
మనిషి పెద్ద కదలనీకి ఉండదు. ఊరికే నిలబడుకొని తట్టాడుచుకుంటే మనకి చిన్నది కానీ పెద్దది కానీ సరిపడమైన అట్లా పెనం మీద వేసుకుంటే ఒకటి రెండు అయిపోతాయి. ఇవి ఒకటి రెండు చేయనీకి కుదరదు కదా.
ఇంట్లో అందరికీ చేయాలి కాబట్టి కొంచెం కష్టం. అందుకే చపాతీ నేను వస్తే చపాతీ ఖచ్చితంగా చేస్తా. నాకు అక్కడ చపాతీ చేసుకొని చేసుకొని తిని తిని నాకు బోరు, నాకు చపాతీ నచ్చదు పెద్దగా, ఇష్టం ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు. మనకి ఏదైనా అంతే, హెల్తీ ఫుడ్ నచ్చదు ఫ్రెండ్స్, అంతే కదమ్మా.
అంతే అంతే.
మా అమ్మ ఫస్ట్ నుంచి చెప్పేది అదే. మా అమ్మ అయితే ఇలాంకా ఒక వీడియోలో మొత్తం చెప్పింది ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా సంతోషం అమ్మ, అడిగినారు నన్ను, నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు బాగుందమ్మా అని చెప్పింది. అది వీడియోకి వాయిస్ రాలే, సరిగా పోయిందనమాట. ఇప్పుడు చెప్పమా, వినిపిస్తే పెడతా ఇది.
ఇంకా అందరు అడిగినందుకు చాలా చాలా మంచిదమ్మా. చాలా సంతోషంగా ఉంది అడిగినందుకు.
సంతోషం. మా అమ్మకు కూడా ఎవరు లేరు ఫ్రెండ్స్, పాపం పుట్టింటోళ్ళు గిట్టింటోళ్ళు అందరూ కాలం చేసినారు. మా అమ్మ చిన్నప్పుడే వాళ్ళ అమ్మ చనిపోయింది. పెద్దగా అయినాక కొంచెం, నేను పుట్టిన తర్వాత 5 ఏళ్ళకి మా తాత చనిపోయినాడు. ఇంకా ఆమెకు ఇంకా ఎవరు లేరు, అంటే అన్న వాళ్ళు అట్లా ఎవరు లేరు. ఈ కాలం అన్నన్న తమ్ముడున్న ఎవరు పిలుస్తారు పుట్టింటికి, ఎవరు పెడుతున్నారు, ఫోన్ చేస్తే కరుసుకొని వస్తారేమో అన్నట్టు తయారవుతున్నారు జనాలు. కానీ వీళ్ళకి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు అంతే. వాళ్ళకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఎవరి లైఫ్ వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. మా అమ్మ కూడా అంతే, పాపం ఎవరు లేరు మా అమ్మకి, మేమే ప్రపంచం మా అమ్మకి, పెద్ద ప్రపంచం నేనే, నాతోనే మా అమ్మకి ఎంజాయ్మెంట్. ఏమ్మా నీ బిడ్డ ఇంత అల్లరి చేస్తుంది, ఏమి పెద్ద పిల్లలాగా పెట్టచ్చు, అందరూ అదే అంటున్నారు, చిన్నపిల్ల లెక్క చేస్తుంది ఈ పిల్ల ఏంది అని.
ఏం చేసినా కానీ ఇప్పుడు కొన్నాళ్ళే కాదు, మళ్ళీ తర్వాత పిల్లలైతే మీరు చేసేది ఏముంది?
అది నాకు మా ఇంట్లో
పిల్లలు అయ్యేంత వరకు సన్నపిల్లల మాదిరి ఉంటారు. పిల్లలు అయినాక మన పిల్లలు సన్నపిల్లలు అవుతారు అంతే.
అదే అనమాట. అందుకే నన్ను ఇంట్లో చిన్నపిల్లలాగానే చూస్తారండి. ఇంకా మీకు నేను పెద్దగా ఉండొచ్చు కానీ పెళ్ళయింది.
తల్లిదండ్రికి పిల్లలు ఎంత పెద్దగా పెరిగినా ముసలోళ్ళు అయినా వాళ్ళు పిల్లల్లాగానే ఉంటారు.
మా అమ్మ మా ఇంట్లో అయితే నన్ను అట్లే చూస్తారు. అందుకే నేను ఏం చేసినా కరెక్టే మా ఇంట్లో. చెప్తారు తప్పు చేసినప్పుడు ఇట్లా చేయకూడదమ్మా అని. మామూలు అప్పుడైతే ఏమన్నారు, సరేలే ఈ పిల్ల చిన్నపిల్లలాగా అంతే కదా అన్నట్టు అనుకుంటారు. అది బయట వాళ్ళకి ఓవర్ యాక్షన్ బిల్డప్ అట్లా ఉంటుంది. మా ఇంట్లో అయితే అంతే అనమాట.